ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం రాజానగరం బాలికల ఆశ్రమ పాఠశాలలో హెచ్ఎం మానసికంగా హింసిస్తుందని ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయులు ఆవేదన చెందుతున్నారు. శనివారం ఆదివాసీ టీచర్ జేఏసీ నాయకులతో కలిసి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకి హెచ్ఎంపై ఉపాధ్యాయులు ఫిర్యాదు చేశారు.
ప్రతి పిల్లవాళ్ళు కూడా అంతే, ఏదైనా ఉంటే ఆయా విపరీతమైన ఇది ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతుంది. ట్రైన్లో కూడా ఆ కళ్ళు తిరిగి పడిపోవడం పిల్లలు. అలాగని మేము అడుగుతుంటే ఒక అధికారిని మీరు ప్రశ్నిస్తారా అని అడుగుతున్నారు. అది అడిగే హక్కు లేదంటారండి మాకు. అలాగే పేరెంట్స్ దగ్గర ఏమో వైట్ పేపర్ మీద సంతకాలు తీసుకున్నాం. ఇవన్నీ వాటి నుండి మాకు విముక్తి కలిగించారు. వైట్ పేపర్ మీద సంతకాలు తీసుకొని ఏం చేయాలనుకుంటున్నారు చెప్పాలండి మేడం. ఇవన్నీ జాతి వివక్షత ఒకటి చూపిస్తున్నారు. పిల్లల్ని కూడా రెడ్ లైట్ ఏరియాకి పంపిస్తానంటున్నారు. ఆ మాట ఏంటో మాకు అర్థం కాలేదండి. ఆ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఒకసారి పిల్లలు కూడా ఎంక్వైరీ చేసి నన్ను ఏం చేయలేరు, నన్ను ఏం చేయలేరు, ఏం చేసినా మీరు తీసే గోతులు మిమ్మల్ని కప్పెడతానంటుంది.
అందరూ ఏం చేయలేరు మమ్మల్ని.
ఆ మాటలు ఏంటో మాకు తెలియడం లేదండి. ఆవిడ ఎలా వచ్చిందో జాబ్లోకి మేము కూడా రిక్రూట్మెంట్ ద్వారాగా ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయ్యే వచ్చాము. అంతేగాని ఆవిడ ఏంటంటే మా మీద కొంచెం సీనియర్ వల్ల ఆవిడ హెచ్ఎం అయ్యింది అంతే. అంతేగాని అంత మాత్రాన ఆవిడ సొంత మేనేజ్మెంట్ ఏం కాదు కదండి. ప్రతిదీ ఆవిడకి వచ్చే హెచ్ఎం చేయవలసిన వర్క్ అంతా మా చేత మాకు ఇచ్చేస్తుందండి. మేము చేసిన క్లాసులు మానేసి చెప్పాలి. ఈ విధంగా ఆవిడ టార్చర్ భరించలేక మా పిల్లలు కూడా కరెక్ట్ సాయం చదువు కూడా చెప్పలేకపోతున్నామండి. ఆవిడని మార్చితేనే కనుక పిల్లలకి సరైన ఫీడింగ్ ఇవ్వగలం మేము.
ఏలూరు జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ఇప్పుడు ఏదైతే మహిళా టీచర్లు ఆదివాసీ జేఏసీ టీచర్స్కి చెప్పారో, మేము ఈ విషయంపై మేము అసవత వెంకయ్యమ్మ ఉద్యోగానికి ఎలా వచ్చారు అని మేము ఎంక్వైరీ చేస్తే, తను సత్తుపల్లి గ్రామం, సత్తుపల్లి ఏరియా నుండి, ఖమ్మం జిల్లా నుండి ఏలూరు జిల్లా డిఎస్సిలో లోకల్ సర్టిఫికెట్, అది కూడా ఫేక్ సర్టిఫికెట్. ముఖ్యంగా 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు అమ్మపాలెం స్కూల్లో చదివినట్టుగా, 6వ తరగతి, 7వ తరగతి లూథరన్ హై స్కూల్ కేఆర్పురం చదివినట్టుగా అప్పుడు ఉన్నటువంటి ఆ టీచర్స్ నుండి ఆ ఫేక్ సర్టిఫికెట్ తీసుకుని అవి సమర్పించి, ఇప్పుడు ఏదైతే ఈ లోకల్ ఉద్యోగానికి స్కూల్ అసిస్టెంట్గా, సోషల్ అసిస్టెంట్గా ఈవిడ జాయిన్ అయింది. ఎప్పుడైతే ఈవిడికి ప్రమోషన్ ఇస్తున్నారని తెలిసాక, ఈవిడికి లోకల్ ఆవిడ కాదు కదా, ఈవిడికి ప్రమోషన్, హెచ్ఎం ప్రమోషన్ ఎలాగిస్తారని మా ఏటీఏ తరపున మేము కొంతమంది టీచర్ సపోర్ట్తో ఆర్టీఐ ద్వారా సమాచారం తీసుకుంటే ఇవన్నీ ఫేక్ అని తేలిపోయింది. ఇది ఐటీడీఏ కేఆర్పురం ఏపీఓ గారు శ్రీనివాస్ గారు కూడా ఎంక్వైరీ చేశారు. అడ్మిషన్ రిజిస్టర్లో కానీ ఎక్కడ కూడా తన పేరు లేదు. అట్లాగే ఏలూరు డిఈఓ గారు సివి రేణుక గారు కూడా ఇదే విషయాన్ని ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే తను 4 సార్లు ఎంక్వైరీకి రమ్మంటే ఒక్కసారి కూడా ఈవిడ అటెండ్ కాలేదు. తన భర్తకు కూడా ఇంటిమిస్ చేశారు, కానీ వాళ్ళు కూడా ఆయన కూడా రాలేదు. ఈ విధంగా తను చేసేదే ఫేక్ సర్టిఫికెట్తో ఉద్యోగము. మాకున్న నాలెడ్జ్ చెప్తున్నాము, ఆవిడ అభద్రత భావంతో ఫీల్ అవుతుందనేది నేను గమనించాను. ఎందుకంటే ఎప్పటికైనా నేను దొంగ సర్టిఫికెట్తో ఉద్యోగం చేస్తున్నాను, నా ఉద్యోగానికి ఎప్పటికైనా ఇబ్బంది, నేను గట్టిగా వీళ్ళని మందలిస్తే వీళ్ళెవ్వరు కూడా నోరు తెరవరని ఉద్దేశంతోనే తను ఫస్ట్ ఉద్యోగము రాజానగరం, రెండో ప్రమోషన్ వచ్చాక బోడుగూడెం, తర్వాత అక్కడ నుండి సస్పెండ్ అయ్యి శివకాశపురం వెళ్ళారు. సేమ్ ఎక్కడికి వెళ్ళినా తన యొక్క గుణము మార్చుకోలేకపోయింది. మరలా ఇప్పుడు రాజానగరం వచ్చారు. రాజానగరం వచ్చి ఈ రోజున ఇంతమంది మహిళా టీచర్లు మనోవేదనకి, ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి సార్. బోడుగూడెం 2016లో చేసేటప్పుడు ఒక 4th class employee మహిళ తన భర్తని రాత్రి 11-12 గంటలకి డ్యూటీ చేయమంటే టార్చర్ ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. అట్లాగే ఎవరైతే దొంగ సర్టిఫికెట్ ఇవ్వడానికి కారకులు అయ్యారో మా మాస్టర్ ఆనంద్ మాస్టర్, ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు.
నేను బోడిగూడలో 2016లో చేస్తున్నప్పుడు, నేను వార్డెన్గా చేస్తున్నప్పుడు నా బాబుకి 18 నెలలు. పాపం తన కోసం ఒక రోజు నైట్ ఇప్పుడు వచ్చేసి ఇబ్బంది పడుతూ ఉంటే మేడం నేను వెళ్తానంటే అసలు సమస్య లేదు, నువ్వు 5 గంటలు నన్ను అలాగే బయట నిలబెట్టింది.
తెల్లారి నా బాబుని తీసుకుని హాస్పిటల్కి వెళ్తే ఇంకొక అరగంట అయితే నీ బాబు చచ్చిపోయిన అన్నాడండి. అయినా సరే నువ్వు చచ్చిపోతే చచ్చిపోతే నువ్వు ఏమైపోతావని అడిగిందండి. అది నిజంగా మనిషి దున్నపోతో కూడా నాకు అసలు తెలియదండి. దాని మూలంగా నేను నా బాబుని కోల్పోతున్నట్టు ఎంత టార్చర్ అండి బాబోయ్, అది మనిషి కాదండి నిజంగా. సారీ అండి.
చెప్పుకోనివ్వరండి. క్లాసులు చెప్పుకోకుండా ఆవిడ దగ్గరే కూర్చొని ఆ వర్క్ అయితే మేడం సఫిషియెంట్గానే ఇస్తా అండి. ఆ గూగుల్ షీట్లో ఏవైతే ఫిల్ చేయాలో అది ఇస్తే కాదు, అధికారులు పంపించింది కాదు, నేను కావాల్సిందే నువ్వు రిపోర్ట్ తయారు చేయి, నేను ఇచ్చిన రిపోర్టే నువ్వు తయారు చేయి, వాళ్ళు ఇచ్చింది నేను ఎందుకు చేస్తాను. ఆ రిపోర్ట్ చేసి ఇచ్చినా కూడా అక్కడ ఒక ఎక్సెల్ చేయాలంటే ఒక మినిమం ఒక గంట అయినా పడుతుంది. ఎందుకంటే మీకు మా ఆ నాలెడ్జ్ అంతగా కాదు, అది తెలిసే ఉంటుంది అందరికీ. అది ఏ విధంగా తయారు చేయాలి, ఎక్సెల్ ఒక పీడిఎఫ్ మార్చాలన్నా, నెక్స్ట్ ఒక ఎక్సెల్ మార్చాలన్నా, ఒక గూగుల్ ఫామ్ చేయాలన్నా చాలా గంటల తరబడే పడుతుందండి. ఒకవేళ మాకున్నటువంటి 45 నిమిషాల క్లాస్ పీరియడ్ కూడా మేము చెప్పుకోలేని పరిస్థితి అండి. ఈవిడ వల్ల ఒక పిల్లలకు ఒకవైపు క్లాసులు చెప్పలేక, ఒకవైపు ఈ రిపోర్ట్లు తయారు చేయలేక, ఇంటికి వెళ్ళి చేసిన కూడా పిల్లలు కూడా, మా పిల్లలు నైట్ కూడా చేస్తుంటే వాళ్ళ బాధ్యత అనేది నేనే చూసుకోవాలి. కానీ ఆ చూసుకోకుండా ఏం చేస్తున్నారు సార్? నువ్వు చేసావా లేదా, నాకు అరగంటకు ఒకసారి అరగంట ఫోను, నెక్స్ట్ అయిందా లేదా, ఈ గొడవల వల్ల నెక్స్ట్ ఈ ఇక్కడ దీనివల్ల మా భర్తకి నాకు కూడా గొడవ వస్తే ఆయన నిలదీస్తే ఆవిడ ఏమన్నారు, మా వారు ఇలా తిడుతున్నారండి అంటే ఆయన చెంప పళ్ళు రాగంటే ఎవడవాడు చెప్పేది, ఏ నా ఇన్స్టిట్యూషన్లో ఇదేంటి అడుగు పెట్టడానికి ఎవడవాడు అనేసి నా కులాంతరంగా కూడా తిట్టడం జరిగిందండి. ఆ జరిగితే నేను చాలా మనస్తాపం చెందాను. చెందిన తర్వాత ఆ పిల్లలు బాగోపోతే చైల్డ్ కేర్ లీవ్ విషయంలో కూడా నాకు ఇవ్వడానికి కూడా చాలా అసలు నేను ఇవ్వనండి ఇవ్వనన్నాను. నేను బలవంతంగా ఏదో తీసుకొని పాపకు అసలు బాగాలేదండి అని తీసుకొని చేస్తే నన్ను జాయిన్ అయిన విషయంలో కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అయ్యో నేను అధికారి వారికి కూడా సమాచారం అందించి చేస్తున్నాను, జాయిన్ చేసుకోలేదు. నేను 1వ తారీఖున జాయిన్ అవ్వడానికి వాళ్ళు సెలవు పెట్టి ఇన్ఛార్జ్ హెచ్ఎం గారికి అప్పచెప్పేసి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత వచ్చి సంతకం పెట్టించడానికి కూడా నాకు చాలా ఇబ్బంది పెట్టి రిజిస్టర్ కూడా దాచేశారండి. తర్వాత స్టడీ అవర్కని వెళ్దామని స్టడీ అవర్కి వెళ్తే ఆ study hour night study hour register కూడా దాయడం జరిగిందండి. ఆవిడ వల్ల ఒక స్కూల్లో పని చేయడానికి నేను ఇబ్బంది పడుతున్నాను, మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు ఆరోగ్యం బాగోలేక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏమన్నా మగవాళ్ళు ఏమన్నా కలగ చేసుకుందామంటే వాళ్ళకి చెంపలు పగలగొట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపిస్తాను, శ్రీకృష్ణ జన్మస్థలానికి పంపిస్తాను అని నెక్స్ట్ నాకు ఇలా హెరాస్మెంట్ అనేది ఉంటుంది. ఈ తగు న్యాయం చేయాలని మీడియా పూర్వకంగా నేను తెలియచేసుకుంటూ ముగుస్తున్నానండి. నాకు తగిన న్యాయం కావాలి.